జనరల్గా ఏ ప్రభుత్వాలకైనా కానీ ఒక ప్రయారిటీ లిస్ట్ ఉంటుంది. ఉదాహరణ జగన్మోహన్ రెడ్డి గారికి ఎడ్యుకేషన్, హెల్త్, అగ్రికల్చర్ ఈ డిపార్ట్మెంట్స్ మీద ఆయన ఎక్కువ ప్రయారిటీస్ పెట్టాడు. ప్రజలకు మెరుగైన సేవలు అందించాలి, వాటిల్లో మార్చేయాలి కొన్ని వ్యవస్థల్ని, కొన్ని విధానాల్ని, పాత పద్ధతులు తీసేయాలి అని చెప్పి పూర్తి స్థాయిలో ఆ వ్యవస్థలు ఎక్కువ ఫోకస్ పెట్టాడు ఆయన. సంక్షేమం, లేకపోతే అగ్రికల్చరు, లేకపోతే హెల్త్, లేకపోతే ఎడ్యుకేషన్, ఈ సెక్టార్స్లో జగన్మోహన్ రెడ్డి గారిని తీసుకొచ్చిన విధానాలు తలదన్నే ప్రభుత్వం నాకు తెలిసి భవిష్యత్తులో, సమీప భవిష్యత్తులో కూడా ఎవరు దారలేరు. అంత బాగా చేయగలిగాడు. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ప్రయారిటీ లిస్ట్ చూస్తే మాత్రం ఆశ్చర్యంగా ఉంది. ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఒక కథనాన్ని రాసింది. ఆ కథనాన్ని చూసి ఒక్కసారిగా ఇదేంటి చంద్రబాబు నాయుడు గారు ఇలా చేస్తున్నారు అనిపిస్తుంది. నిజంగా ఇదే మీ ప్రయారిటీ అనిపిస్తుంది. మద్యం పైన సర్వే అంట. మద్యం ఎలా ఉంది, మద్యం దగ్గర పూర్తి స్థాయిలో పనిచేసే వర్కర్స్ ఎలా బిహేవ్ చేస్తున్నారు, అది ఇది అని చెప్పి క్యూఆర్ కోడ్లు పెట్టి సలహాలు సూచనలు తీసుకుంటున్నారంట. మద్యం ఎంత రుచిగా ఉంది, బాగుందా లేదని. అదే మీరు చేసే సర్వే చంద్రబాబు నాయుడు గారు? మీ ప్రయారిటీస్ మద్యమా? ఇదే సర్వే గతంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో చేస్తుంటే ఎంత రాద్ధాంతం చేసేవాళ్ళు. పూర్తిగా నారా లోకేష్ గారు అసెంబ్లీ సమావేశాల్లో ఒక మాట అన్నారు. సార్, ఆ తల్లికి వందనం ఎప్పుడు ఇస్తారు సార్ అమ్మఒడి పథకం 5 అంటే, మా దగ్గర డేటా లేదండి, డేటా వచ్చాక వచ్చే సంవత్సరం నుంచి అమలు చేస్తామండి అన్నారు. మరి మద్యం మీద అంత డేటా మరి ఈ రకంగా సర్వేల ద్వారా కూడా తెలుసుకున్నంత వ్యవస్థ మీకు ఉన్నప్పుడు తల్లికి వందనం లాంటి విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఏదైతే గతంలో 87 లక్షల మందికి అమ్మఒడి ఇచ్చారు కదా, అదే డేటాను తీసుకొచ్చి మీరు ఎందుకు చేయలేకపోతున్నారు? ఎందుకు చేయలేకపోతున్నారు? ఆంధ్రజ్యోతి రాసింది చూడండి ఒక కథనం, మద్యం ఎలా ఉంది. ఇది రాసింది ఏంటంటే నాణ్యత బ్రాండ్లు సహా సిబ్బంది ప్రవర్తనపై సర్వే అంట. నాణ్యత బ్రాండ్లు, నా ఉద్దేశం ప్రకారం అయితే, నాకు చెప్పిన దాని ప్రకారం అయితే మాత్రం మద్యం అయితే మాత్రం స్పిరిట్ ఇంకా ఎక్కువగానే ఉంది, అది తాగితే ఇంకా కూడా కడుపులో మంటగానే ఉంది. రెండోది వచ్చేసరికి ఇంకోటి ఏదో చెప్పారు నాకు, కొత్త బ్రాండ్స్ అంటే బ్రాండ్స్ అయితే కంపెనీ బ్రాండ్స్ అని చెప్పి మద్యం అయితే మాత్రం ఇంకా క్వాలిటీ తక్కువగానే ఉందని చెప్పి నాతో చాలామంది చెప్పారు ఈ మాట. ఇక విషయానికి వస్తే మద్యంపై రాష్ట్ర ప్రభుత్వం సర్వే ప్రారంభించింది. మద్యం నాణ్యత, ధరలు, గరిష్ట చిల్లర ధర ఎంఆర్పి ఉల్లంఘనపై వినియోగదారుల నుంచి అభిప్రాయాలు స్వీకరిస్తుంది. గతంలో ఐవీఆర్ఎస్ కాల్స్, వాట్సాప్ ద్వారా సమాచారం స్వీకరించింది. ఇప్పుడు నేరుగా బార్లు, మద్యం షాపుల వద్ద అభిప్రాయాలు వెల్లడించే క్యూఆర్ కోడ్లు ఏర్పాటు చేసింది. ప్రతి బారు షాపులో కౌంటరు, తాగే ప్రదేశం బయట గోడలపైన 4-5 చోట్ల క్యూఆర్ కోడ్లను ఎక్సైజ్ సిబ్బంది అతికించారు. వినియోగదారులు ఎప్పుడైనా ఆ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి అందులో ప్రశ్నావళికి సమాధానాలు ఇవ్వడం ద్వారా అభిప్రాయాలు తెలుసుకోవచ్చు. వాటి ఆధారంగా మద్యం నాణ్యత, ధరలు, సిబ్బంది ప్రవర్తన తదితర అంశాలపై ప్రభుత్వం చర్యలు చేపట్టనుంది. ఈ సర్వేలో వైన్స్ దుకాణాలు 5, బార్లకు 3 ప్రశ్నలు పేర్కొంటారు. వాటి కింద అవును కాదని ఆప్షన్లు ఉంటే వాటిని పూర్తిగా ఎంపిక చేసిన తర్వాత పేరు, మొబైల్ నెంబర్ సహా మద్యం దగ్గర పేర్లు ఎందుకండి? లేకపోతే తర్వాత మొబైల్ నెంబర్లు ఎందుకండి? జెండర్, పుట్టిన తేదీ ఇవన్నీ ఎందుకండి? సమర్పించిన అభిప్రాయాలను సబ్మిట్ చేయాలి. ఇవన్నీ ఎందుకండి వ్యక్తిగత డేటాలు? పవన్ కళ్యాణ్ గారు మీరు మాట్లాడరు ఇట్లాంటి సందర్భంలో? ఇంటి దగ్గరకు వచ్చి ప్రభుత్వ పథకాలకు వాలంటీర్ వచ్చి ఆడవాళ్ళ దగ్గర లేకపోతే ఇంటి దగ్గరకు వచ్చి పూర్తి స్థాయిలో అమ్మా మీకు మేము సేవ చేస్తాం, ప్రభుత్వం తరపున మేము వచ్చామమ్మా, ఇదమ్మా మీకు ఈ పథకం రావాలమ్మా, మీకు ఇలా విధానాలు ఉంటాయమ్మా ఐదు అని చెప్పి డేటా తీసుకుంటే, ప్రభుత్వం డేటా అఫీషియల్గా తీసుకుంటే అది తప్పు. మద్య షాపుల దగ్గరికి వెళ్ళి వ్యక్తిగత డేటా అడిగితే మాత్రం రైట్. పవన్ కళ్యాణ్ గారు మీరు సూపర్ సార్. ఈ సర్వేలో వచ్చిన అభిప్రాయాల ఆధారంగా ఎక్సైజ్ శాఖ చర్యలు చేపట్టనుంది. కాగా గతంలో ఐవీఆర్ఎస్ కాల్స్ వాట్సాప్ ద్వారా చేసిన సర్వేలో మద్యంపై సానుకూల అభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. అక్కడితో వదిలేయకుండా ఈ సర్వేను కొనసాగించాలి. ఈ కొత్త విధానాన్ని ప్రభుత్వం ప్రారంభించింది. క్యూఆర్ కోడ్ సర్వేలో వివరాలు అడగడం సరికాదనే వాదన వినిపిస్తూ ఉంది. ఇది వాస్తవం. మరి ఎందుకు తీసుకుంటున్నారు? మీ పేపరే చెప్తుంది కదా. ఇక వినియోగదారుల వ్యక్తిగత విషయాలు ఫోన్ నెంబర్ తప్పనిసరిగా సమర్పించాలి. మద్యం విషయంలో సర్వే చేసే సర్వేలో నియోజకవర్గంతో సహా వ్యక్తిగత విషయాలు తీసుకోవడం వల్ల భవిష్యత్తులో తమకు ఏదైనా ఇబ్బందులు ఎదురవుతాయని వినియోగదారులు భావిస్తున్నారు. ఇది కూడా వాస్తవం. దానివల్ల ఎక్కువ మంది సర్వేలో పాల్గొనపోవచ్చనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. మద్యంపై చేపడుతున్న సర్వే విషయంలో వినియోగదారుల నుంచి కొత్త ప్రశ్నలు వస్తూ ఉన్నాయి. సాధారణంగా అంతా బాగుంటే వినియోగదారులు సర్వేలో పాల్గొనరు. అబ్బో, ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారు మీకు సలహా ఇస్తున్నారు సార్. ఏమైనా ఫిర్యాదులు ఉంటే ఉన్నప్పుడే స్పందిస్తారు. సర్వేలో ప్రశ్నావళి ధరలు, నాణ్యత, బ్రాండ్లు, లభ్యత అనేవి ప్రభుత్వ స్థాయిలో ఉంటాయి. దానిపై ఫిర్యాదులు వస్తే ఆ సమస్య ప్రభుత్వం పరిష్కరించాలి. కానీ సిబ్బంది ప్రవర్తన ఎలా ఉంది, షాపులు ఎంఆర్పి ధరలు ఎలా ఉన్నాయి అనేవి ఆయా బార్లు షాపులపై ఆధారపడి ఉంటాయి. ఒకవేళ ఏదైనా షాపులో ఎంఆర్పి కంటే ఎక్కువ తీసుకున్నారని సర్వే ద్వారా వెల్లడిస్తే దానిపై ఎలాంటి చర్యలు తీసుకున్నారనే వివరాలు తమకు పంపాలని వినియోగదారులను కోరుతున్నారు. ఎలాగో వ్యక్తిగత వివరాలు, మొబైల్ నెంబర్ అడుగుతున్నందున చర్యలు వివరాలు తెలపాలని సూచిస్తూ ఉన్నారు. అసలు ఇటువంటి సర్వే చేయటమే చాలా ఘోరం. మద్యం వ్యాపారస్తుల్ని, మద్యం తాగే వాళ్ళని మీరు ప్రోత్సహిస్తున్నట్టుంది. మరి దాని మీద drinking is harmful to injurious to health ఏదో ఉంటుంది ఒకటి, ఒక స్లోగన్. దాన్ని ఎందుకు తీసుకొస్తారండి మరి? ప్రభుత్వాలు మద్యం కన్జంప్షనే తగ్గించాలి, కానీ ప్రభుత్వాలు ఇంకా ప్రోత్సహిస్తున్నట్టుంది. ఇప్పుడు కుటుంబాలు సర్వనాశనం అవుతున్నాయి మద్యం వల్ల అని చెప్పి గతంలో ఎన్నో సినిమాల్లో చూసాం. వ్యవస్థలను పూర్తి స్థాయిలో ఎన్నో ఇబ్బంది పడిన సందర్భాలు చూసాం. కుటుంబాలు చిన్న భిన్నం అవుతున్నాయి మద్యం గుండా అని మనం విన్నాం. ఇటువంటి సర్వేలు కూడా ఏం ఉపయోగం అండి? ఆంధ్రజ్యోతి పేపర్ వారే సలహా ఇవ్వాలి సార్, మద్యం మీద మద్యమే సగం తప్పు, దానిపైన మళ్ళీ సర్వే ఏంటని అని చెప్పాలి. మనం కన్జంప్షన్ తగ్గించే విధంగా చేయాలి. ఇంకా ఆకర్షణీయంగా సర్వేలు చేసుకుంటూ పూర్తి స్థాయిలో ఇంకొద్ది మద్యం ఇంకా మంచిది, ఇంకా మంచిది, ఇంకా మంచిది, ఎక్కువ రేట్లు పెట్టి అమ్మాలని కాదు. ఇవి అంత ప్రశ్నలు ఏంటి అంటే, గతంలో పోలిస్తే మద్యం నాణ్యత పెరిగిందా, పాపులర్ మద్యం బ్రాండ్లు అందుబాటులో ఉన్నాయా, అంటే మీకు ఫిక్స్ అయిపోయినట్టుంది ప్రభుత్వం మద్యం మీద గెలిచేమో అది అని. చూస్తే అలాగే ఉంది. ఇతర రాష్ట్రాలతో పోలిస్తే ఏపీలో మద్యం ధరలు తగ్గాయా? మీ ప్రాంతంలో దుకాణాలు ఎంఆర్పి ఉల్లంఘనలు గమనించారా? దుకాణ సిబ్బంది ప్రవర్తన ఎలా ఉంది అనే ప్రశ్నలు ఉంటాయి. అయితే బార్ల విషయంలో ధరలు, ఎంఆర్పి ఉల్లంఘనలు ప్రశ్నలు ఉండవు. ఇది మద్యం విషయంలో సర్వే అంటే నిజంగా ఇంకా మన రక్షణ, మన భద్రత ఎలా ఉంటుందో ఆలోచించవచ్చు. మద్యం తాగి ఎన్నో చట్ట ఉల్లంఘన చేసే పనులు ఉంటాయి, చెత్త పనులు చేసే ఉంటాయి ఆ మద్యం మత్తులో. అవన్నీ మీరు ప్రోత్సహిస్తున్నారా వీటి ద్వారా? సర్వే చేయడం అంటే అండి మరీ ఘోరం కాకపోతే.